వరకు మనం ఎంతవరకు డెవలప్ అయ్యాము, దీనిపైన మనం ఏం చర్యలు తీసుకుంటున్నాం, దాని గురించి మనం చర్చించడం జరుగుతుంది. సి మరియు డి గ్రేడ్ పిల్లల గురించి మనం ఎక్కువగా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే అలాంటి పిల్లలు ఎక్కువ ఆ పరిస్థితి అలా అంటే ఆ వారు పట్టించుకోకపోవడము, దానివల్ల వాళ్ళు చదువులు వెనక పడుతుంటారు. దానివల్ల స్కూల్ కూడా ఎక్కువగా ఆబ్సెంట్ అవుతుంటారు. అలాంటి పేరెంట్స్ కూడా వాళ్ళ గురించి ఎక్కువ పట్టించుకోరు. మన పరిస్థితి కూడా అలాగే ఉండేది. 2 సార్లు టీచర్ పేరెంట్స్ మీటింగ్ అంటే వాళ్ళ పిల్లలు ఇంట్లో ఎలా చదువుతున్నారు, స్కూల్లో ఎలా ఉంటారు, చదువుతారా లేదా అంటే మన ఒక టీచర్స్ మాత్రమే కష్టపడితే వాళ్ళు ఫలితం ఉండదు. ఇంట్లో కూడా వాళ్ళు చదువుతుంటే వాళ్ళ మీద కేర్ పెట్టుకుంటుంటే వాళ్ళు కూడా పిల్లలు భయం ఉంటుంది ఉంటారు. కొత్త తర్వాత FA2 కొంచెం డెవలప్ అవ్వాలి. కాకపోవడం వల్ల వాళ్ళకి చేస్తుంటారు. వాళ్ళకు కేర్ కాదు సపరేట్గా క్లాస్ తీసుకోవడము, సి అండ్ గ్రేడ్ పిల్లలను సపరేట్గా కూర్చోబెట్టి వాళ్ళు చదివించడము, లేకపోతే ఏ సబ్జెక్ట్లో వాళ్ళు వీక్ ఉన్నారు వెనుకబడి దానికన్నా మనం ఏం చేయలేము. అదే చెప్తుంటాను, ఫోన్ చేసి చెప్తుంటాను. కానీ వాళ్ళు ఏ విధంగా వాడిని అనే సి బి ఏ గ్రేడ్ తీసుకురావాలి అలాంటి ఆలోచించుకొని మనము డిస్కస్ చేసుకొని అలాంటి పిల్లల గురించి మనం కష్టపడాలి. ఒకవేళ మనం అంటే 10th రాకన్నా ముందే 8th 7th ఆ క్లాస్లోనే కొద్ది వారి మీద దృష్టి పెడితే కొంచెం కేర్ తీసుకుంటే వాళ్ళు కూడా బి ఏ గ్రేడ్ రావడానికి అవకాశం ఉంటుంది.